నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, అలానే ఎముకల బలం కోసం పనిచేసే ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. అస్థి సంహారక అనే ఒక పదార్థంతో ఈ పచ్చడి చేస్తున్నాను. ఎక్కువ కన్ఫ్యూజ్ అవ్వకండి. అదేనండి, నల్లేరుతో, నల్లేరు కాడలతో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. సంస్కృతంలో దీన్ని అస్థి సంహారక అంటారు. అంటే ఏంటి అంటే బోన్ సెట్టర్, అంటే విరిగిపోయిన ఎముకలు సైతం అతికించగలే శక్తి కానీ గుణం కానీ దీంట్లో ఉంటాయన్నమాట. ఈ నల్లేరు కాడల్లో ఆయుర్వేదంలో కూడా చాలా ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇలా నల్లేరు కాడలను తీసుకుని వాటికున్న ఆకులన్నిటిని కూడా ఇలా తీసేసుకోండి. ఆకులతో మనకి పనేం ఉండదు. ఆకులు తీసుకున్న తర్వాత చేతిలోకి కొద్దిగా నూనెను వేసుకుని చేతికి ఎదర భాగం, వెనకాల భాగం, వేళ్ల మధ్యలో అంతా కూడా రుద్దుకోండి. ఇప్పుడు నల్లేరు కాడలు తీసుకుని వాటిల్లోకి పీచులాగా ఉంటుందండి, దాన్ని రిమూవ్ చేయాలి. ఇలా ఒక్కొక్క కాడను తీసుకుని చూపిస్తున్న విధంగా నాలుగు వైపులా కూడా ఈనుల్లాగా ఉంటాయండి. ఇలా చూపిస్తున్న విధంగా ఇలా ఈనులన్నిటిని కూడా తీసేసుకోవాలి. ఇదే విధంగా అన్ని నల్లేరు కాడలకు కూడా ఇలా ఈనులు తీసేసుకోండి. ఆ తర్వాత ఇలా ముచ్చుకుల దగ్గర కట్ చేసేసుకుని కొద్దిగా హాఫ్లోకి కట్ చేసేసుకోండి, వేయించడానికి వీలుగా ఉండేలాగా. ప్రతి రెండిట్ల మధ్యలో ఇలా కొద్దిగా నాట్లా ఉంటుందండి, దాన్ని కంపల్సరీ కట్ చేసేసుకోవాలి, దాంతో మనకి పని లేదు. ఇలా అన్నిటిని కూడా రెడీ చేసుకుని శుభ్రంగా కడిగేసుకుని వీటిని పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని కడుక్కొని పెట్టుకున్న నల్లేరు కాడల ముక్కలన్నిటిని కూడా వేసేసుకుని వీటిని వేయించుకోండి. ఇవి వేయిస్తున్నప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అంత ఉప్పు వేసి వేయిస్తే ఈ నల్లేరు కాడలు తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకుంటే నిదానంగా ఇదంతా కూడా మగ్గుతుంది. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లారనివ్వండి. ఇప్పుడు అదే కడాయిలో మరొక అర టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకుని నూనె వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ మినపప్పు, 2 టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్రను వేసుకుని వీటిని దోరగా వేగేంత వరకు వేయించుకోండి. ఇవి సగం వరకు వేగిన తర్వాత 12 నుంచి 15 వరకు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఈ ఎండుమిరపకాయలు మీ కారాన్ని బట్టి, మీరు తీసుకున్న నల్లేరు కాడలు బట్టి వేసుకోండి. ఇలా వేగుతున్నప్పుడే దీంట్లోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకుని మగ్గించుకుంటే చింతపండు మగ్గి మిక్సీ జార్లో బాగా నలుగుతుంది. ఇవన్నీ పూర్తిగా వేగిపోయిన తర్వాత 1 టీ స్పూన్ నువ్వులు కూడా వేసుకుని స్టవ్ని ఆఫ్ చేసేసుకుని దీన్ని పక్కకు పెట్టేసుకోండి. నువ్వులు ఆ వేడికి వేగిపోతాయి.
ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ముందు ఈ దినుసులన్నిటిని కూడా గ్రైండ్ చేసుకోండి. నల్లేరు కాడలైతే వేయొద్దు. ఇలా పౌడర్లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నల్లేరు కాడలను కూడా కలుపుకుని పల్సిస్తూ మాత్రమే గ్రైండ్ చేసుకోండి. మెత్తని పేస్ట్లా కాకుండా కచాబచాగా అయ్యేంత వరకు అవసరమైతే కొద్దిగా వాటర్ని పోసుకుని ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ నూనెలో అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఒక 2 ఎండుమిరపకాయలు తాలింపు వేసుకుని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని బాగా కలిపేసుకుని తింటే నల్లేరు కాడల పచ్చడి రెడీ అయిపోతుందండి. చాలా రుచిగా ఉంటుంది. రుచి కన్నా ముఖ్యంగా ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ నల్లేరు కాడల్ని మనం బాల్కనీలో కూడా పెంచేసుకోవచ్చండి. చిన్న కాడని కుండీలో గుచ్చితే చాలు, మనకి పెద్ద మొక్క అయిపోతుంది అనమాట. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.